ముఖ్యంగా ఈనాడు తొలి ఏకాదశి సందర్భంలో మోటి పండుగ సందర్భంలో మీ అందరితో పాటు జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి తొమ్మిది మందిరాలకు తొంభై లక్షల రూపాయలు మంజూరు చేసిన సందర్భంలో టీటీడీ ధర్మకర్తలందరికీ చైర్మన్ గారికి ధర్మకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రామ మందిరం బ్రాహ్మణవాడ అతి పురాతనమైనది చాలా శిథిలావస్థలు ఉంటే మరి నేను కూడా పుట్టింది పెరిగింది దగ్గరనే అప్పుడు మున్సిపల్ నుండి దాని అంతా కూడా శుభ్రం చేసి ఫెన్సింగ్ చేయించడం ఒక ముప్పై లక్షలు కూడా మంజూరు చేయించినప్పుడు ఎస్డిఎఫ్ ఫండ్స్ అది కొంత పని మొదలుపెట్టాల్సింది ఉంది అదనంగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి భజన మందిరాలు రామ మందిరంకు పది లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది అదేవిధంగా గుట్టరాజేశ్వర స్వామి ఆలయాన్ని కూడా చాలా కొండపైన దైత్యాల భక్తులు చాలామంది శివరాత్రి నాడు పవిత్రంగా పూజిస్తారు రోడ్ బాగా లేకుండే రోడ్ వేయించడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు సీజిఎఫ్ నిధుల నుండి ముప్పై లక్షల రూపాయలు కూడా మంజూరు చేసి కళ్యాణ మండపం రెట్టించాం దాంతోపాటుగా అంబార్పేట వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతోమంది దాతల సహకారంతో ముఖ్యంగా అంబార్పేట అంతర్యామ జయిత్యాల చుట్టుపక్కల ఎంతోమంది దాతల సహకారంతో ఆలయ పునర్నిర్మాణం జరిగింది అక్కడ కూడా కళ్యాణ మండపంకి ఇరవై లక్షలు పెట్టి మంచిగా ఏర్పాటు చేసినాయి ఇప్పటికే ఇప్పుడు మళ్ళీ పది లక్షల రూపాయలు కూడా ఆ ఆలయానికి ఇప్పుడు రావడం జరిగింది దాంతోపాటుగా మన ధరూర్ క్యాంప్లో కోదండ రామాలయం క్యాంప్ ఏర్పడ్డ నుంచి అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ క్యాంప్ ఏర్పడ్డది అప్పటి నుంచి అక్కడ ఆలయం ఉంది చాలామంది ధర్మకర్తలు నాకు అత్యంత దగ్గర బంధువులు కూడా ఉండరు మిత్రులు కూడా ఉండరు నేను కూడా చాలా తరచుగా వెళ్తున్నాను అక్కడ కూడా ఇప్పుడు పది లక్షల రూపాయలు చాలా మందికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం వీరప్ప గుడి మన బిర్యా గుడి అంటే తెలంగాణ వాళ్ళు ఉండే హనుమాన్ గుడిలో చాలా పెద్ద స్థలం ఇక్కడ ఇదివారికి కూడా బిరే గుడికి నిధులు మంజూరు చేశాం ఇప్పుడు అక్కడ కూడా మందిరానికి పది లక్షల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా హనుమాన్ దేవాలయం తిప్పనపేట దాంతోపాటుగా సింగారాపేటలో హనుమాన్ దేవాలయం గ్రామస్తులు చందాలేసి కట్టుకున్నారు అక్కడ మనం ఐదు వరకు కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాం సిమెంట్ రోడ్ కూడా ఆ గుడి వారికి కూడా ఏం జరిగింది గతంలో ఇప్పుడు దానికి కూడా అక్కడ కూడా పది లక్షల రూపాయలు వస్తుంది అన్నిటికంటే ముఖ్యంగా రాయకల్ హనుమాన్ దేవాలయం మెయిన్ రోడ్ మీద ఉంటుంది అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఉండే మొత్తం శిథిలావస్థలు ఉండేవి దాదాపు యాభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ పైన ఇప్పటికే ఒక టెంపరీగా ఒక కళ్యాణ మండపం చేసినాం ఆ ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా పది లక్షల రూపాయలు చెప్పి సందర్భంగా తెలియజేస్తాం కొత్తపేటలో కూడా గత పది సంవత్సరాల నుంచి అక్కడున్న రైతులు కావచ్చు చుట్టుపక్కల గ్రామాలు మూటపల్లి ఇటిక్యాల రామాజిపేట వడ్డలింగాపూర్ మరియు రాయికల్ ఆ ప్రాంత హిందూ బంధువులు భక్తులు కొంత దాతలతోటి అది డెవలప్ అయింది దాంతో పాటుగా మళ్ళీ అప్పుడు కూడా కళ్యాణ మండపానికి నిధులు ఇచ్చినాం ఇప్పుడు అక్కడ కూడా ధ్యాన మందిరానికి కొత్తపేటలో ధ్యాన మందిరానికి పది లక్షల రూపాయలు కూడా మంజూరు చేసినప్పుడు తెలియజేస్తుంది వీటితో పాటుగా ఎప్పుడైనా కానీ ప్రజల భాగస్వామ్యం ఉంటేనే ఏదైనా ముందుకెళ్తుంది ఎంతోమంది హిందూ బంధువులు భక్తులు బీర్పూర్లోని లక్ష్మీనరసింహ స్వామి ఆలయాన్ని కూడా నిధులు ఇవ్వడం అక్కడ కూడా ఒక ముప్పై లక్షల రూపాయలతోటి టెండర్ అయింది మొన్ననే అక్కడి నాయకులు కేడిసిసి డైరెక్టర్ మరియు టెంపుల్ మాజీ చైర్మన్ సుమ్మ అరు నేత నాయకులు చెప్పడం జరిగింది అక్కడ కూడా పనులు ప్రారంభమవుతున్నాయి దాంతోపాటుగా దుబ్బరాజేశ్వర స్వామి ఆలయం కూడా అక్కడ దాతలు కూడా కొంత స్థల సేకరణ చేశారు నిధులు ఇచ్చారు అదేవిధంగా ఎనభై లక్షలతోటి అక్కడ కూడా ప్రాకారం అవన్నీ నిర్మాణం అవుతున్నాయి అంటే ఈ సందర్భంలో మరి మన ప్రాంత అభివృద్ధికి ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో నా మంత్రిగా నిరంతరం వీటన్నిటి కూడా ఫాలోఅప్ చేస్తాను ఎందుకంటే ప్రజల సొమ్ము ప్రజలకు మళ్ళీ సరిగ్గా దక్కనిచ్చినప్పుడే మనం పాలకులం ఉపయోగం మరి ఒక ప్రజాప్రతినిధిగా నన్ను గెలిపించినప్పుడు నా వంతుగా అప్పుడున్న ఎప్పుడెప్పుడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు అధికారులను సమన్వయం చేసుకుంటూ నిధులు తేవడం వాటిని అక్కడ ఉపయోగపడే విధంగా నేను ఏదైతే మాట ప్రకారం అన్నానో మరి ఈ ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం ముప్పై వేల కోట్ల పైన రైతు రుణమాఫీ నాడు కాబోతున్నది ఆరు గ్యారెంటీలు కూడా అమలడం ప్రారంభమైంది మన ప్రాంత అభివృద్ధి కూడా ముఖ్యం ఈ మూడు అంశాలను ముందుకు తీసుకునే నేను ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా దాంట్లో భాగంగా ఈ తొలి ఏకాదశి పండుగ నాడు ఏవైతే ఇవన్నీ వచ్చినాయో ఈరోజు ఉదయం ఈవోలు ఎండోమెంట్ అధికారులతోటి కంప్లీట్గా రివ్యూ చేయడం జరిగింది మరి వీటికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా అతి త్వరలోనే తయారు చేసి ఈ తొమ్మిది టెంపుల్ల దగ్గర కూడా ధ్యాన మందిరాలు కట్టడానికి అన్ని చర్యలు తీసుకోవడానికి కోరడం జరిగింది దాంతోపాటు రేపు రుణమాఫీ ఉన్నది ఎక్కడెక్కడైతే మన రైతు వేదికలకు వీడియో కనెక్షన్ ఆడియో వీడియో అక్కడ ఈ కార్యక్రమం డైరెక్ట్గా అనుసంధానం చేస్తారు ఆ కార్యక్రమం రేపు ఉంటుంది అది కూడా చాలా సంతోషం ఎందుకంటే మన దేశానికి రైతే బంధుముక రైతులను ఆదుకోవాలి రైతులు అప్పుల బరిలో ఉండవద్దు అనేదే మన యువ ముఖ్యమంత్రి రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆశయం రేపు నుండి అది కూడా మొదలైతున్నందుకు చాలా సంతోషంగా మీ అందరికి కూడా రేవంత్ రెడ్డి గారికి రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి హిందూ బంధువులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఈ తొమ్మిది ప్రాంతాల్లో కూడా ధ్యాన మందిరాలు చేస్తాం ఇంకా కూడా ఎక్కడ అవసరం ఉంటే కొన్ని ఉన్నాయి నా ఆలోచనలో అంతర్గమ నా స్వగ్రామం కావచ్చు ఇవన్నీ కూడా గౌరవ దేవాదాయ శాఖ మంత్రి గారిని మననే కోరడం జరిగింది అంతర్గమ విషయంలో కూడా కొండ శ్రీమతి కొండ సురేఖ గారిని అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా నేను నివేదించిన నా స్వగ్రామం ఇవన్నీ కూడా డెవలప్ చేస్తామని తెలియజేస్తుంది